హలో ఫ్రెండ్స్, ట్వంటీ నైన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శోభనానికి చారు చాలా అందంగా తయారైపోయి ఇంట్లో అంతా డెకరేషన్ చేస్తుంది. ఇక బెడ్ అంతా అలంకరిస్తుంది. అలాగే పండ్లు, పువ్వులు అలాగే అన్నీ కూడా ఏర్పాటు చేస్తుంది. శోభనం గదిలాగా ఫుల్గా అలంకరించేస్తుంది. ఆ తర్వాత చారు తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పెట్టుకొని తయారవుతూ ఉంటుంది. పద్మ, పార్వతి ఇద్దరూ గదిలోకి వస్తారు. వచ్చి చూసి, చారు ఏంటి ఇదంతా, ఏం చేస్తున్నావే నువ్వు అని ఏంటో పద్మ అడుగుతుంది. ఇక అప్పుడే చారు ఇలా అంటూ ఉంటుంది, ఏం చేస్తున్నానో కనిపించట్లేదా అత్తయ్య అని అంటూ ఉంటే, మొత్తం అంతా మల్లెపూలు బెడ్డు అంతా అలంకరించావు, మొత్తం తెల్లగా చేసావేంటే అని అంటూ ఉంటే, తెలుపు శుభసూచకం కదా అత్తయ్య, అందుకనే మొత్తగా మొత్తం తెల్లగా అలంకరించేశాను అని అంటే, ఇక అప్పుడే అసలు ఏం చేస్తున్నావే నాకు అర్థం కావట్లేదంటే, శ్రీనుబావ శోభనానికి ఒప్పుకున్నాడు అని చారు అంటుంది. అలా అనేసరికి ఒక్కసారిగా పద్మ, పార్వతి షాక్ అవుతారు. ఇక శ్రీను ఎలా ఒప్పుకున్నాడో చూపిస్తారు. ఆద్య బాధగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది కదా. ఇక అప్పుడే చారు ఎదురుగా వెళ్ళి మాట్లాడావా అని అడిగితే ఆద్య అంటుంది, ఆ మాట్లాడాను, శ్రీను బావ శ్రీను శోభనానికి ఒప్పుకున్నాడు అని ఆద్య చెప్తుంది. ఆ మాట విని ఇంకా చారు ఆనందంగా అదంతా అలంకరిస్తుంది. శ్రీను కూడా తెల్లగా డ్రెస్ వేసుకొని బయట నుంచుంటాడు. ఇక శ్రీను బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. ఆద్య కూడా బయట ఉండి ఇదంతా తలుచుకొని బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. అలాగే చారు చారు కూడా ఎంతో ఆనందంగా చాలా హ్యాపీగా తయారైపోయి ఆనందంగా ఉంటే పద్మ, పార్వతి షాకింగ్లో ఉంటారు. ఇక శ్రీను ఇలా బాధగా ఉంటాడు. శ్రీను నిజంగా చారుతో శోభనం జరిపించుకుంటాడా లేదా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.